నాన్ వెజ్ టిఫిన్స్ కావాలా? అయితే స్విగ్గీ, జొమాటోలో అమ్మమ్మ బగారా ఖానా అని టైప్ చేసి ఆర్డర్ చేయండి. ఇంటి వద్ద బట్టలు ఉతకాలని చెప్పి ఒక మహిళను కూలికి తీసుకెళ్లిన ముగ్గురు కామాంధులు ఆమెపై సామూహిక లైంగిక దాడికి పాల్పడ్డారు. నోట్లో గుడ్డలు కుక్కి బెల్టుతో కొట్టి ఈ దారుణానికి పాల్పడ్డారు. హైదరాబాద్లోని మధురానగర్ పోలీసుల కథనం ప్రకారం కొండాపూర్కు చెందిన మహిళ యాభై భవన నిర్మాణ కూలీగా పనిచేస్తున్నది. సోమవారం కూలీ పనులు ముగించుకొని సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి బయలుదేరింది. హైటెక్‌సిటీ బస్‌స్టాప్ జంక్షన్ వద్ద బస్ కోసం వేచి చూస్తుండగా అంతలోనే ముగ్గురు వ్యక్తులు ఆటోలో వచ్చి రహ్మత్‌నగర్ డివిజన్ పరిధిలోని ఓం నగర్లో ఉన్న తమ ఇంట్లో బట్టలు ఉతకాలని చెప్పి ఐదు వందలు ఇస్తామని తీసుకెళ్లారు. బట్టలు ఇంట్లో ఉన్నాయని చెప్పిన నిందితులు లోనికి తీసుకెళ్లి గట్టిగా పట్టుకున్నారు. లైంగిక దాడికి యత్నిస్తుండగా వారి నుంచి తప్పించుకునేందుకు ఆమె ప్రయత్నించింది. ఆమెను బెల్టుతో తీవ్రంగా కొట్టారు. నోటిలో గుడ్డలు కుక్కి దుస్తులు చింపేశారు. మద్యం తాగుతూ లైంగిక దాడికి పాల్పడ్డారు. చివరికి బాధిత మహిళ బిగ్గరగా కేకలు వేయడంతో పొరుగింటిలో ఉండే ఒక మహిళ తలుపు తట్టి లోపలికి వచ్చి కాపాడేందుకు ప్రయత్నిస్తుండగా ఆ కామాంధులు బాధితురాలి గొంతు నుమిలి చంపేందుకు ప్రయత్నించారు. అతి కష్టంతో వారి బారి నుంచి విడిపించుకొని నగ్నంగా బాధిత మహిళ బయటకు రాగా పక్కింటి మహిళ నైటీ ఇచ్చింది. అక్కడి నుంచి కామాంధులు పారిపోయారు. బాధిత మహిళ రాత్రి పదకొండున్నర గంటలకు మధురానగర్ పోలీస్ స్టేషన్ కి వచ్చి ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసుల అదుపులో నిందితుడు. లైంగిక దాడికి పాల్పడ్డ ముగ్గురు నిందితులు ఉత్తరప్రదేశ్ కి చెందిన చందు చౌహాన్, ఎండి రఫీక్ ఖాన్ చోటుగా పోలీసులు గుర్తించారు. వీరు పెయింటింగ్ పనులు చేస్తానని నెల క్రితమే వచ్చి ఇక్కడ అద్దెకు ఉంటున్నట్టు పోలీసులు తెలిపారు. నిందితుడు చందు ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం. మంగళవారం ఉదయం west zone D C P Vijay Kumar, Panjagutta A C P Mohan Kumar ఘటనా స్థలానికి వెళ్లి వివరాలు తెలుసుకున్నారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని మధురానగర్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. మరిన్ని వార్తల కోసం చూస్తూ ఉండండి ఫోర్త్ పిల్లర్ న్యూస్.